అండి అందరూ బాగున్నారా? రూపారాణి రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు saggubiyyam payasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యము, ఇవి యాలకులు యాలకులండి, బెల్లము, పంచదార వాడను, పటి బెల్లం అన్నా బెల్లం అన్నా వాడతాను, నేను బెల్లం వాడతాను. ఇవి పాలు, జీడిపప్పు, కొంచెం సాల్ట్, ఇవండి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ కప్పు బియ్యం, ఈ కప్పుతో కప్పు పోసుకున్నానండి. ఇవి నానాలి, నానితే త్వరగా ఉడుకుతాయి. పది నిమిషాల్లో పాయసం అయిపోతుంది నానబెట్టుకుంటే. నానబెట్టుకున్నాము. ఇప్పుడు మీ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఈ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టుకున్నాము, ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఉడికింది లేనిది తెలియాలంటే కొంచెం పాలు వేసుకుంటే మనకి తెలుస్తుంది. ఇది పాలు వేసుకొని ఇలా కలిపి చూడండి, చక్కగా తెలుస్తుంది. ఇది ఉడికిన తర్వాత ఉడికిందండి చూడండి, అసలు చక్కగా. ఇగో ఉడకపోతే తెల్లగా కనిపిస్తూ ఉంటాయి, saggubiyyam ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తూ ఉంటాయి. ఉడికిపోయిందండి. ఇప్పుడు పాలు బెల్లం వేసుకుందాము. ఇదండి బెల్లం వేసుకుందాము. ఇప్పుడు బెల్లమే బాగుంటుందండి, పట్టి బెల్లం కానీ బెల్లం కానీ వేసుకోండి. చక్కెర అస్సలు వాడద్దండి, చక్కెర వేసుకుంటే నిమ్ము వస్తుంది, నిమ్ము నిమ్ము వస్తుంది, అది వేసుకోవద్దు. ఇది చాలా బాగుంటుంది బెల్లము. మాకు అసలు ఇంట్లో బెల్లం తప్పితే, పట్టి బెల్లం బెల్లం తప్పితే చక్కెర అసలు వాడమండి. ఏదో ఉంటుంది, ఎవరన్నా బంధువులు వస్తే ఉంటుందని ఉంచుతాను కానీ అసలు అది వాడనండి. చూడండి చక్కగా అయిపోయింది, కరిగిపోతుంది. చాలా పోతే మళ్ళీ కొంచెం బెల్లం వేసుకోవచ్చు, కానీ ముందే వేస్తే తీయగా ఉంటే బాగుండదు. ఇప్పుడు పాలు పోసుకుందాము. చూడండి చక్కగా అయిపోయింది పాయసం, ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అదిగో పాలు పోయంగానే మనకి అలా ఉంటుంది, కానీ ఇక తెల్లగా saggubiyyam లాగా ఉంటుంది, కానీ పాలు పోసి చూస్తే తెలుస్తుంది. అదిగో చూడండి, ఉడికింది ఉడకంది పాలు పోసి చూడండి తెలుస్తుంది.
ఇదిగోండి ఇలాచి ఇలాచి పౌడర్ ఎప్పటికప్పుడు దంచుకుంటేనే ఫ్రెష్గా బాగుంటుందండి. దంచి పెట్టుకుంటే ఎంతైనా స్మెల్ పోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి. కొంచెం ఇది ఇదండి చిటికెడు వేసుకుంటే టేస్ట్ వస్తుంది, రుచికి చాలా బాగుంటుందండి. చూడండి చక్కగా ఉడికిపోయింది, ఎంత బాగుందో. సరిపోయింది, సరిగ్గా సరిపోయిందండి. బాగుంది, చాలా బాగుంది. ఇలా చేసుకోండి మీరు కూడాను. వేసుకున్నాము, జీడిపప్పు వేయించుకుందాము. జీడిపప్పు వేయించుకొని వేసుకుందాము. వేగొచ్చినాయండి, కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత తీద్దాము. అసలు బెల్లం వేసుకొని చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. అసలు చక్కెర అస్సలు వాడకండి. చక్కెర నెమ్మండి, జలుబు లోపల నెమ్ము చేరుకుందంటే ఇంక అసలు అది ఆయాసం కింద అలాగా వస్తుంది. అస్సలు వాడకూడదు చక్కెర. చక్కెర చాలా ప్రమాదం. పటి బెల్లం వాడచ్చు. పటి బెల్లం బాగా ఉడకబెట్టి అది పాకం అయిన తర్వాత పోస్తారు, చెక్క పోస్తారు కాబట్టి అది వాడచ్చు. కానీ జీడిపప్పు వేగినాయండి, ఆపుకుందాము గ్యాస్. ఇదిగోండి జీడిపప్పు వేసుకుందాము. అసలు ఇలా చేసుకోండి, ఎంత బాగుంటుందంటే. మీరు చేసుకొని ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. చాలా బాగుంటుందండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.